Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట శ్రద్ధగా వినండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. జనములలో వారి సంతతి తెలియబడును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఆమేన్. దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడనంటే, ఈరోజు ఏ ఇబ్బందులలో ఇరుకులలో ఉండి మీరు బాధపడుతూ ఉన్నారో దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని చూసి ఆయన ఏం చేస్తూ ఉన్నాడనంటే, ఈరోజు మీ చేతుల్లో ఏదైతే చేసి, అది బిజినెస్ కానీ, లేదా అది చెరువులు కానీ, అది పొలము కానీ, లేదా అది ఉద్యోగంలో కానీ, మీరు ఎందులో ఉన్నా సరే ఇప్పుడు తాత్కాలికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారేమో, వృద్ధి చెందాలని మీరు ప్రయత్నం చేస్తున్నారేమో, ప్రభు ఏం చేయబోతున్నాడంటే మిమ్మల్ని వర్ధిల్ల చేయబోతున్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా. మీరు వర్ధిల్లబోతున్నారు ఈరోజు. మీ పనిలో దేవుడు సహాయం చేయబోతున్నాడు, మీ ప్రయత్నాలలో దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయన సహాయము చేసి మిమ్మల్ని ఏం చేస్తాడనంటే జనముల ఐశ్వర్యము మీరు అనుభవించేలాగా చేస్తాడంట. ఆరవ వాక్యంలో చాలా తేటగా వ్రాయబడి ఉంది. జనముల దగ్గర ఉన్న సొమ్ము మీ దగ్గరకు నడిపించబడటానికి కావలసిన రూట్ ఆయన ఏర్పాటు చేస్తాడు. ఆమేన్. మీరు గమనించాలి, ఎక్కడో నదిలో నీళ్లున్నాయి, పొలంలోనికి రావాలంటే ఏం చేస్తారు? కాలువ త్రవ్వుతారు. ఆ కాలువ త్రవ్వినప్పుడు ఆ నదిలో నీళ్లు తిన్నగా ఈ పొలంలోనికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆశీర్వాదం కొరకు ఎండిన భూమిలాగా ఎదురు చూస్తున్న మీ నిమిత్తమై ఎదిగో జీవాధిపతి అయిన దేవుడు ధనము ఎక్కడైతే ఉందో అక్కడ నుండి మీ దగ్గరకు నడిపించే ప్రయత్నం ఆయన చేయబోతున్నాడు. ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. అందుకే ఆ వాగ్దానం మీతో చెప్తున్నాడు ఈరోజు. ఇప్పుడు మీరు దీవించబడతారు. మీరు దీవించబడటమే కాకుండా మీ పిల్లలు దీవించబడతారంట. హల్లెలూయా. మీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి ఇది. ఏమండి, మా పిల్లల కోసమేనండి మేము బ్రతికేది, మా పిల్లల అభివృద్ధి కోసమేనండి అని అంటారు చూసారా. చదివించుకుంటూ వాళ్ళ కోసం డబ్బులు ఉన్నా లేకపోయినా, డబ్బులు టైట్గా ఉన్నా సరే పిల్లల కోసం కష్టపడుతుంటారే. అటువంటి తల్లులు తండ్రులు వినండి జాగ్రత్తగా. ఓ యవన బిడ్డలారా వినండి, మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. జనముల ఐశ్వర్యము మీ యొద్దకు ఆయన తీసుకుని వచ్చి ఆయన మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు చూచిన జనం అందరూ అనుకుంటారంటే, అరే వీళ్ళని దేవుడు దీవించాడురా అని చెప్పుకుంటారంట. వాళ్ళ దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడని. ఎస్, మీరు అలాగే మొక్కుబడి చేసుకోండి, ప్రభా మీరు మమ్మల్ని దీవించండి, మేము మీకు సాక్షులుగా ఉంటామని. అట్లా ఎప్పుడైతే మీరు తీర్మానం చేసుకుంటారో దేవుడు మిమ్మల్ని దీవించి గొప్ప చేస్తాడు. హల్లెలూయా. కావాలి దీవెన? అయితే కన్నులు మూయండి, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలపు వేళలో పరలోకపు మా తండ్రి మీకు స్తుతులు నాయనా. ఈ యొక్క వాగ్దానాన్ని ఏ బిడ్డలైతే హృదయపూర్వకంగా స్వీకరించి అవును దేవుడు ఈరోజు మమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడని నమ్ముతూ ఉన్నారు, జనముల ఐశ్వర్యము మా దగ్గరకు దేవుడు నడిపిస్తాడని నమ్ముతున్నారు. ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. అలాగే ప్రభా, మీ మహిమలో మీ ఆత్మచేత బలపరిచి అంతకంతకు నీ బిడ్డలను గొప్ప చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను ఆశీర్వదించి మీ బిడ్డలను దీవించగా మిమ్ములను చూచిన జనులు వీరు యెహోవా వలన ఆశీర్వదించబడ్డారని చెప్పి దేవునిని ఘనపరచుదురుగాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గర్భసంచిలో కణిత ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. వారు చెప్పడమే కాకుండా, అమ్మా నీవు ఇప్పటికి ఇప్పుడే అడ్మిట్ కావాలి, ఇది చాలా సివియర్గా ఉంది, నీ ప్రాణానికి హాని కలిగించే విధంగా ఇది మార్చబడింది, నీకు ఇప్పుడే అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని చెప్పి డాక్టర్లు చెప్పారంట. చెప్పినప్పుడు భయముతోనూ ఆందోళనతోనూ నింపబడినదే ఇంటికి వచ్చేసిందంట. డాక్టర్లు నువ్వు చనిపోతావు, నీకు ఇప్పుడే అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఆపరేషన్ చేస్తే చూసుకోవడానికి భర్త లేడు, పిల్లలు లేరు. ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి ఎవరికో ఫోన్ చేశారంట, అక్క అవుతారంట వాళ్ళు. చెప్తే, అమ్మా నువ్వు భయపడబాకు, నువ్వేం బాధపడబాకు, పాలకొల్లులో Kreesthu Rayabari గారు పరిశుద్ధాత్మ అభిషేక అంజూరపు ఫలమని ప్రార్థన పెడుతూ ఉన్నారు నెలకొకసారి, నువ్వు వెళ్ళు, దేవుడు నీకు ఖచ్చితంగా స్వస్థతను అనుగ్రహిస్తాడు అని చెప్పి చెప్తే ఐదు నెలల నుండి వస్తూ ఉన్నారంట. విశ్వాసముతో హృదయంలో ఉన్నటువంటి వేదనను తొలగిస్తాడు దేవుడు, స్వస్థతను దయచేస్తాడు అని మనస్సారా నమ్మిందంట. నమ్మి దైవజనులు Kreesthu Rayabari గారి ద్వారా అభిషేకింపబడి అంజూరపు ఫలాన్ని ప్రార్థించి ఇచ్చినప్పుడు భుజించిందంట. మరలా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేస్తే ఆ కణిత లేదంట. దేవునికి స్తుతులు చెల్లిద్దాం, హల్లెలూయా. నీవు ఇప్పుడే జాయిన్ అవ్వాలి, ఈ రోజే నీకు ఆపరేషన్ చేయాలి, లేకుంటే నువ్వు బ్రతకవు అని వైద్యులు చెప్పారు. ఐదు నెలలుగా క్రమం తప్పకుండా ఈ అంజూరపు ఫలాన్ని భుజిస్తూ ఉన్నది. మరలా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్స్ అన్నీ చేయిస్తే రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయంట. ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి చూపిస్తుంది. ఒకసారి చూపించండి అమ్మా ఆ రిపోర్ట్లను. మీరు ముందు వెళ్ళినప్పుడు కణిత ఉంది, నీకు ఇప్పుడే ఆపరేషన్ చేయాలి, లేకుంటే ప్రమాదం అని చెప్పారు. ఐదు నెలలు క్రమం తప్పకుండా ఈ అంజూరపు ఫలం తీసుకున్నారు, భుజించారు. ఇప్పుడు నీకు ఏ కణిత లేదమ్మా, నువ్వు మంచి ఆరోగ్యంతో ఉన్నావని చెప్పి మరలా రిపోర్ట్లు వచ్చినాయి. డాక్టర్లు ఆపరేషన్ అక్కర్లేదని చెప్పారంట. దేవునికి స్తుతులు చెల్లిద్దాం, హల్లెలూయా.